కరెక్ట్గా చేస్తే ఏదైనా శాండ్.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కాకుపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు మండలాధ్యక్షులు బూడిద విజయకుమార్ గారు, అదేవిధంగా సర్పంచి సుభాష్ని గారి చేతుల మీదుగా ఈరోజు పలు అభివృద్ధి పనులకి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం కూడా అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఇస్తూ ఉన్నారు. దానికి తోడు ప్రత్యేకంగా ఈరోజు అభివృద్ధిలో భాగంగా కాకుపల్లి గ్రామంలో చంద్రన్న వెలుగులు పేరుతో ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నామో దానిలో భాగంగా ఈరోజు కోటి నలభై లక్షల రూపాయలతో ఈరోజు ఒక కాకుపల్లి గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ప్రజల సమక్షంలో. అదేవిధంగా సిమెంట్ రోడ్డు కానీ, అదేవిధంగా డ్రైను పది లక్షల రూపాయలు, అదేవిధంగా పంచాయతీ స్థలంలో పెద్దలు మానుగుంట మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈరోజు కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు, ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి ఇవ్వాలా, అదేవిధంగా ప్రభుత్వ పరంగా డెవలప్మెంట్ చేయాలా, దానికి తోడు ఎక్కడికక్కడ స్థానికంగా ఉండే పెద్దలతో మాట్లాడి ఏదైతే పీ ఫోర్ చెప్పున్నారో దానిలో భాగంగా పెద్దలందరితో కూడా మాట్లాడి వారి ద్వారా కూడా డెవలప్మెంట్ చేయించాలా అని ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో దానిలో భాగంగా మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇరవై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటీవల కాలంలో అర్బన్ డివిజన్లో ఇరవై ఆరు డివిజన్లో కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు శంకుస్థాపన, ఆ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి మార్చి ఇరవై ఐదు తారీఖు లోపల. అదేవిధంగా గ్రామాల్లో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఎన్నో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఎన్ఆర్జీసీ కింద రోడ్లు కానీ, మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, కార్పొరేషన్ నిధులతో అర్బన్లో కానీ దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో కొన్ని పనులు మ్యాక్సిమం పూర్తి అయినాయి. ఇంకా కూడా కొన్ని జరుగుతున్నాయి. రాబో రోజుల్లో కూడా రెండు మూడు నెలల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరుగుతాయని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.